గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి దివ్యంగా నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో చంద్రుడు, ఆరులో కుజరాహులు, ఎనిమిదిలో శుక్రుడు. ధనయోగం శుభప్రదం. మీ ప్రయత్న బలాన్ని బట్టి మీకు ఆర్థిక సంపత్తి పెరుగుతుంది. అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని కృషి చేయండి. ప్రతిదీ కొత్తగా ఆలోచించండి. విజ్ఞానపరమైనటువంటి అభివృద్ధి సాధించే విధంగా మీ కృషి కొనసాగాలి. సకాలంలో పనులు ప్రారంభించడం ద్వారా ఉద్యోగంలో కూడా మేలు చేకూరుతుంది. లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే అష్టమ సూర్యుడు ఆత్మన్యూనతాభావాన్ని కలిగిస్తారు. కాబట్టి గంభీరమైన ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మీ బాధ్యతలను మీరు అనుకున్న సమయంలోనే పూర్తి చేసుకోగలుగుతారు. తగినన్ని ప్రశంసలను కూడా పొందుతారు. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు, అలాగే మనసుకు తీసుకోవద్దు. ప్రతిదీ లోతుగా ఆలోచించి మానసికమైనటువంటి దౌర్బల్యానికి గురి కావద్దు. మనోబలం ఎంత ఉంటే అంత మంచిది. ధర్మం రక్షిస్తుంది, ఆపదలు తొలగుతాయి. కొన్ని విషయాల్లో మిశ్రమాత్మకమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ కృషిని బట్టి సత్ఫలితాలని పొందాలి. వ్యాపార పరంగా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయండి. శాంత చిత్తంతో వ్యవహరించండి. అనుకున్న లక్ష్యాలని అనుకున్న సమయంలోనే ప్రారంభించడం ద్వారా మంచి జరుగుతుంది. మధ్యలో పనులు ఆపవద్దు. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. అదే వారం మధ్యలో ఒక మేలు కూడా జరుగుతుంది. మీ సహనానికి పరీక్షాకాలంగా కొన్ని విషయాలుంటాయి. సంయమనాన్ని పాటిస్తూ చిరుమందహాసంతో శాంతియుత మార్గంలో ముందుకు సాగండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.